ఫారెస్ట్ ఉంటే చుట్టంతా కూడా ట్రెంచ్లు కొట్టాం. That 1 meter into 2 meters, 3 meters. నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక ఇది చూపించి చెక్ డ్యాములు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడనే నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీఛార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది. ఫారెస్ట్ అన్నీ కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. నౌ ఇంకో పక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రెంచెస్ కొట్టాం, లోపలికి వెళ్ళాం, విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం.
విత్తనాలు కూడా హెలికాప్టర్లు.
అదే మాదిరిగా విధిచ్చే ఒక గడ్డపార మాదిరిగా ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేశాం. ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి. పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం. టెక్నాలజీ ఇంప్రూవ్ ఏంటి ఇవన్నీ చేయాలి. ఇక్కడ ఇంకొక విషయం, మీరు వనభోజనాలు కూడా ప్రోత్సహించాలి, మ్యాసివ్ ప్లాంటేషన్ చేయాలి. 1 మంత్ మినిస్టర్ గారిని కోరుతున్న, డిప్యూటీ సీఎం గారిని, 1 మంత్ 5 లక్షలు పెడతారా, 10 లక్షలు పెడతారా, మ్యాసివ్. హైదరాబాద్లో ఆ రోజుట్లోనే 5 లక్షలు ఒక రోజు పెట్టాం. That has become a green city.
Sir, ఇప్పుడు ఒక్కటి సార్, రెండు డిపార్ట్మెంట్లు కలిపేశారు సార్ వాళ్ళు. ఇంతకుముందు సోషల్ ఫారెస్ట్ అని ఒక డిఎఫ్ఓ ఉండేవాడు, రెగ్యులర్ అని ఉండేవాడు. సోషల్ ఫారెస్ట్ ఓన్లీ ప్లాంటేషన్ చూసేవాడు సార్. ఇప్పుడు రెండు కలిపేయడం వల్ల చాలా ప్రాబ్లం.
We'll ask them. There are మంచి ఆఫీసర్స్ ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. అవన్నీ అడ్ చేయాలని మళ్ళీ చేసి they will work it out. Pawan Kalyan గారు ఒకసారి తీసుకొని అది వర్కౌట్ చేస్తారు. అదే మాదిరిగా మ్యాసివ్ ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం, వన మహోత్సవం, వన భోజనాలకు ఎలా ఉన్నాం, go and enjoy with nature. One day all officers, respective units, nearest forest, spend morning to evening, attach with nature, love nature, promote nature. That is how we have done. అది కూడా మళ్ళీ రివైవ్ చేయాలి. ఆ సాంప్రదాయాలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు ఇమీడియట్గా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. నరే గారు కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలి ఈ ట్రెంచెస్ కానీ వీటి అన్నిటికీ పెద్ద ఎత్తున. ఇంకొక పక్కన టెక్నాలజీ, డ్రోన్స్ ఎంతవరకు ఉపయోగించారు మీరు అగ్రికల్చర్లో? పెస్ట్ని డిటెక్ట్ చేయడానికి you are able to do as on now? No?
Not yet, sir.
Then what is the, anybody is here who is looking after drone corporation? Suresh, anything you are having idea? కాదు, ఇండియాలో ఎక్కడైనా సరే డ్రోన్స్ని ఉపయోగించి ఒకప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళాం.
ఒక మస్కిటో నేను మలేషియాకు పంపించి, మలేషియా కాదు శ్రీలంకకి, అవన్నీ స్టడీ చేసి వచ్చిన తర్వాత మస్కిటోని డిటెక్ట్ చేయమన్నాం డ్రోన్తో, అక్కడే పోయి స్ప్రే చేయమన్నాం. That were the days we have discuss, we have done some exercise. Drones అప్పుడంతా కూడా ఇప్పుడు పిఎం కూడా మాట్లాడుతున్నారు, విలేజ్లో డ్రోన్స్ అన్ని ఇచ్చి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు నాకు అది కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కడన్నా మీరు కొన్ని దిక్కల డ్రోన్స్ ఉన్నాయండి, what is the work they are doing with drones in agriculture? Anybody is having an idea?
మొన్న కెనాల్స్ అయితే వాడాం సార్ డ్రోన్స్. మన డ్రై.